SLBC సొరంగంలో చిక్కుకున్న 8 మందిలో ఒకరి మృతదేహాన్ని ఇప్పటికే వెలికితీసిన సహాయక సిబ్బంది మరో ఏడుగురి జాడ కోసం సహాయ చర్యలు కొనసాగిస్తూనే ఉన్నారు. TBM పరికరాలను తొలగించి వాటిని లోకో పైలట్ ద్వారా బయటకు పంపిస్తున్నారు. దాంతోపాటు నీటిని భారీ మోటార్ల సాయంతో ఎప్పటికప్పుడు తోడేస్తున్నారు. నీటిలో మృతదేహాలను కనిపెట్టే యంత్రాలు, బురదలో అన్వేషించే పుష్ కెమెరాలు, గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ సర్వే, కేరళ జాగిలాలతో మనుషుల ఆనవాళ్లను గుర్తించే ప్రయత్నం జరుగుతోంది. అయితే ప్రమాదం జరిగిన చోట శిథిలాలను తొలగిస్తే మళ్లీ సొరంగం పైకప్పు కుప్పకూలే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు.
డీవాటరింగ్ అండ్ ఈ డీసిల్టేషన్ కంటిన్యూగా నడుస్తుంది. అల్ట్రాథర్మిక్ కటర్స్ యూజ్ చేసి కట్ చేసిన TBM broken parts అన్ని కూడా ఈ లోకో మీదుగా షిఫ్ట్ చేయడం పడుతుంది. దాంతోపాటు మొత్తం ఈ మట్టినంతా కన్వేయర్ బెల్ట్ మీద వేసి బయటికి తీసుకోవడం అనేది జరుగుతుంది. సైమల్టేనియస్ గా లోపల ఐడెంటిఫైడ్ స్పాట్స్ దగ్గర డిగ్గింగ్ అనేది నడుస్తుంది. GSI, NGRI, National Seismology Institute ద్వారా జరిగిన ఏదైతే పరీక్షలు వాళ్ళు చేయాల్సి ఉన్నాయో అవన్నీ కూడా సైమల్టేనియస్ గా నడుస్తున్నాయి.